పవిత్రంగా ఉంటాడు. ఇప్పుడు దానియేలు ఉన్నాడు, నపుంసకుడు మాంసం అన్ని తీసుకొచ్చి పెడతా ఉంటే, అయ్యా మాకు అదేం వద్దు, మాకేమని అడిగాడు? శాకాహారం భోజనం వేయండి. ఏమన్నాడు? అయ్య బాబు మీరు మీ శాకాహారం తింటే మొఖాలు వాడిపోయినట్టుకుంటే రాజు మమ్మల్ని ఏం చేస్తాడు, తిడతాడు అని అంటే ఆయన అన్నాడు, నువ్వు ఇచ్చి చూడవయ్యా, మాంసం తిన్న వాళ్ళకంటే మా మొఖాలు ఎలాగతాయి లెమ్ము. చెప్పండి గట్టిగా. మరి ఇప్పుడు చూడండి, వాళ్ళ మొక్కల కంటే వీళ్ళ మొక్కలు ఎలాగున్నాయి? ఆ జ్ఞానవంతుడు తన ఆరోగ్యాన్ని పాడు చేసుకోడంట. జ్ఞానం లేనోడే సమయానికి వేసేస్తాడు, దొరికినప్పుడల్లా వేసేసి వినాయకులే తయారైపోతున్నాడు. వేసి రక్తం వేసేయి. అరగొట్టడానికి ఎన్ని బాధలు పరిగెడుతున్నానండి. ఆవేశం వచ్చింది. మరి ఆవేశం రాదా? ఎవడైనా సరే జ్ఞానవంతుడుగా ఉండాలి మనం. జ్ఞానం లేనివాడిగా ఉంటే ఎట్లాగా? జ్ఞానం ఎటువంటిదంటే శ్రేష్టమైంది, పవిత్రమైంది, సమాధానకరమైంది, ఏడు మృదువైనది, సుర సులభముగా లోబడేది, ఏమంటే కనికరముతో మంచి ఫలంతో కూడుకున్నది, వేషధారణ లేనిది, మచ్చరము లేనిది, లోపములు, ఇవన్నీ కూడా ఎందులో ఉన్నాయి తెలుసా? ఏడు రకాలైన విషయాలు జ్ఞానంలో ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, అన్నిటికంటే శ్రేష్టమైనది ఏంటో తెలుసా? జ్ఞానం. అది ముత్యము కంటే కూడా ఏంటి చెప్పండి, అది శ్రేష్టము. అందుకంటాడు ప్రసంగి తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనములో, ఆ బుద్ధిహీనులలో ఏలువాని కేకల కంటేనంట మెల్లగా వినబడే జ్ఞానుల మాటలు ఏంటంట శ్రేష్టము. తొమ్మిది పదిహేడు చదవండి, తొమ్మిది పదిహేడు పద్దెనిమిది వచనం కూడా చదివండి. బుద్ధిహీనులు
ఏలువాని కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలు శ్రేష్టములు.
ఓకే,
యుద్ధాయుధముల కంటే జ్ఞానము శ్రేష్టము.
అలాగే పదహారు వచనం కూడా, నేను ఇట్లను కొందును, బలము కంటే జ్ఞానము శ్రేష్టమే గాని. చాలండి, బలము కంటే జ్ఞానము శ్రేష్టము, జ్ఞానుల మాటలే శ్రేష్టము, యుద్ధ యుద్ధాల కంటే జ్ఞానమేంటి చెప్పండి శ్రేష్టము. ఇన్ని లేఖన ఆధారాలు మనకు ఏమి ప్రబోధం చేస్తున్నాయంటే జ్ఞానమే శ్రేష్టము. చెప్పండి, ఏం కావాలో మనకి చెప్పండి? ఏ జ్ఞానము? దేవుని ద్వారా కలిగే ఆత్మ సంబంధమైన జ్ఞానము మనము కలిగి ఉండాలి. ఆ జ్ఞానముతోనే మనం వ్యవహరించాలి. అర్థమవుతుందండి? ఈ రోజున ఆ జ్ఞానం లేకే మనం చాలా దెబ్బతింటున్నాం.
వాస్తవంగా ఈరోజు చాలా మనం పోగొట్టుకుంటున్నాం కదా. ఒక్క నిమిషం మనం ఆలోచిస్తే, జ్ఞానంగా ఆలోచిస్తే ఏమండి, ఈ రోజున కొన్ని సమస్యలు మనం ఏం చేయగలం? పరిష్కరించుకోగలం. కాంట్రవర్సీస్ వచ్చినప్పుడు జ్ఞానయుక్తంగా డైవర్షన్ చేయాలి. చేస్తే ఎలా చేయాలో నేను చెప్తాను. దేవునికి స్తోత్రం. చాలాసార్లు నేను గొడవ నుంచి తప్పించబడ్డాను. దేవునికి స్తోత్రం. కాంట్రవర్సీ జరుగుతుంది, సీరియస్గా గొడవ జరుగుతుంది, ఏముంది నీ తల మీద అనండి, అంతే, చెయ్యి ఎక్కడికి వెళ్ళిపోద్ది చెప్పండి? ఏమి లేదుగా, చూడు సరిగ్గా అంటాం. ఈ లోపల వీడు మాట్లాడే మాట సంగతి ఏమవుతాడు? మర్చిపోయి తలలో ఏముందో ఆలోచిస్తాడు. అక్కడ ప్రాబ్లం లేదా ఏమండి పొద్దున్న ఏదో మాట్లాడి మధ్యలో ఆపేసి రుతుదే అని అనండి. ఏ ఊరుకో, ఏం మాట్లాడాను గుర్తు తెచ్చుకోండి మీరు. ఆయన ఆయన గుర్తు తెచ్చుకున్న లోపల నిన్ను తిట్టవలసిన మాటలు మర్చిపోతాడు. దేవునికి స్తోత్రం. డైవర్షన్ అంటే అది. జ్ఞానంతో ఏం చేయాలి? మనము జ్ఞానంతో ఆలోచించాలి. ఈరోజు దానివల్ల మనం చాలా ప్రాబ్లం ఎదుర్కొంటున్నాం. నాలుగవదిగా నాలుగవదిగా ఏది శ్రేష్టం అంటే సామెతల గ్రంథము సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుదాం. బుద్ధిహీనుడైన తన పెదవులతో మూర్ఖముగా మాట్లాడేవాడి కంటేనంట యథార్థంగా ప్రవర్తించేవాడే, యథార్థంగా ప్రవర్తించే దరిద్రుడే శ్రేష్ఠుడు. అంటే నాలుగవదిగా యథార్థమే శ్రేష్టం. యథార్థంగా జీవించాలి. నేనేమంటానంటే దేవుడు కూడా ఒక వ్యక్తిలో ఏం చూస్తాడు తెలుసా? యథార్థతను చూస్తాడు. చూద్దాం, మొదటి రాసుల గ్రంథం పదిహేనో అధ్యాయం ఒకసారి మనం నాలుగో వాక్యాన్ని మనం చూస్తే దేవుడు అంటాడు, దావీదు హిత్తీయుడైన ఉరియా విషయంలో తప్ప తన జీవిత దినములన్నిటనంట యెహోవా దృష్టిలో ఎలాగున్నాడు తెలుసా? యథార్థంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును బట్టి దావీదు తన జీవిత దినములన్నిటిలో ఒకే ఒక విషయములో యథార్థతను తప్పాడు. అదే ఎవరి విషయంలో? ఉరియా విషయంలో. కానంట తన జీవిత దినములన్నిటినా కూడా ఏమండి ఆయన ఎలాగున్నాడటండి చెప్పండి? దేవుని దృష్టిలో ఎలాగున్నాడు? యథార్థంగానే ఉన్నాడు కదా. ఏది శ్రేష్టము? యథార్థతే శ్రేష్టము. దేవుడు కూడా ఏం చూస్తాడు అంటే యథార్థత చూస్తాడు. యోబు యోబును గురించి దేవుడే చెప్పాడు. చెప్పండి ఏమని? యథార్థవంతుడు న్యాయవంతుడు అని దేవుడు ఎవరితో చెప్తున్నాడమ్మా? సాతానుతో, అపవాదుతో చెప్తున్నాడు కదా తన యథార్థతను గురించి. సాతాను కూడా ప్రశ్నించింది, నువ్వు అతనికి ఆస్తి ఇచ్చావు, ఐశ్వర్యం ఇచ్చావు, అన్నీ ఇచ్చావు, ఇవ్వటమే కాదు, చుట్టూ కూడా ఏ వేశావు? కంచి వేశావు అని అంటే సరే కంచి తీసేస్తున్నాను. ఆస్తి తీసేసాడు, పిల్లలందరినీ తీసేసుకున్నాడు, యథార్థతను వదిలేడా? అందుకంటాడు రెండో అధ్యాయం మూడో వచనంలో అవన్నీ చెప్పి, సాతానా నువ్వు అతనిని చదువు తల్లి, నీవు నా సేవకుడైనా యోబు సంగతి ఆలోచించితివా?
యోబు సంగతి ఆలోచించితివా? యథార్థవంతుడును
అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు.
న్యాయవంతుడు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
ఓకే, భూమి మీద ఓకే నిష్కారణముగా
నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా నున్నాడనగా.
అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. అందరూ కొడితే గట్టిగా కొట్టండి. ఏం చేశాడండి? నువ్వు నన్ను పాడు చేయటానికి నిష్కారణంగా ప్రేరేపించిన యథార్థతను వదిలాడా? ఆస్తి పోయిందని యథార్థతను వదిలాడా? పిల్లలు పోయారని యథార్థత వదిలేరా? ఏది కలిసి రాదని యథార్థతను వదిలేశాడా? చెప్పండి. బైబిల్ ఏం రాయబడిందో తెలుసా? తన యథార్థతను వదలక దాంట్లో ఎలాగున్నాడు? నిలకడగా ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. యథార్థతలో మనం ఎలాగుండాలో తెలుసా? నిలకడగా ఉండాలి. దేవుడు నీలో నాలో మనలో ఏం చూస్తాడు? నువ్వు అనుకునేటప్పుడు ఎవరికి తెలుస్తుంది? ఒక రోజున సేవకుడు చెప్తే విన్నాను, ఒక ఆవిడంట కోళ్ళు అనగబెడుతుందంట. అనగబట్టినప్పుడు ప్రార్థన చేసి, ప్రభా ఈ గుడ్లన్నీ పిల్లలు చేసేయాలి ప్రభా, మొట్టమొదటి పిల్లని నీకు ఇస్తాను ప్రభా అందంట. అలాగే ప్రార్థన చేసుకుంటే అన్నీ చేస్తే ఒక రోజున మొట్టమొదటి పిల్లకి దారం కట్టిందంట. ఏం కట్టిందంట? దారం కట్టిందంట, మారిపోకుండా. ఆ దారం కట్టిన పిల్ల అన్ని పిల్లల కంటే బొజ్జుగా, నాజుగ్గా, అందంగా, ముద్దుగా ఉందంట. ఏమని మొక్కుకుంది ఈవిడి? ఇంకా రోజు రోజు ఎదుగుతుంటే దీని మనసు అంతా ఉన్న పిల్లల మీద మానేసి దేవుని పిల్లల మీద పడిందంట. ఇంకే అనవసరంగా మొక్కున్నాను ఏం చేయాలి, కట్టింది దారం ఇప్పేసిందంట. ఇప్పేస్తే పోనీ ఉన్న పిల్లల్లో కొన్ని దాన్ని తప్పించి ఒక బలమైన పిల్లలు తెస్తే బాగున్ను, మొత్తం పన్నెండు వాటిలో బలహీనమైంది తెచ్చిందంట. ఆ పాస్టర్ గారు ప్రార్థన చేశారంట. ఏమనంటే, ప్రభా ఇది ఎలా మొక్కుందో నీకు తెలిసిన ఆయన, ఇది ఎలా తెచ్చిందో నీకు తెలుసు ప్రభా, ఇది తెచ్చిన విధంగా దీవించిన ఆయన అని ప్రార్థన చేశాడంట.
పక్కింటోడు చెప్తున్నాడంటే, కోలుకు మందు ఎత్తే జాగ్రత్త పెట్టుకుంటే వారం రోజుల నుంచి అంట ఆడు మందు ఎట్టలేదంటే ఇది వదిలేస్తుందంట. పిల్లల్ని తెచ్చి ఇచ్చిన తర్వాత వెళ్ళి మరుసటి రోజు చూస్తే అంతే, ఆడు మందు ఎట్టేసాడంట. మందు ఎట్టేస్తే తల్లి పిల్లలు అన్నీ చచ్చి ఊరుకున్నాయంట, చచ్చిపోయినాయంట. దేవునికి సమర్పించిన ఆ ఆ పిల్ల ఒకటే బతుకుందంట. దేవుని స్తోత్రం. ఇప్పుడు దీనికి బాధ వేసింది. ఎప్పుడు ఏంటో తెలుసా, ఇదేంటి అన్నీ అన్నీ చచ్చిపోయి ఇదేంటో బతుకుందంటే, ఓహో ఇది దేవునికి, అయ్య బాబు నేను చేసిన ఈ పని అని ఏడు చేస్తున్నాడు లబోది పట్టుకు అయ్యగారు ఎలా సరిపోయిందని. ఏ ఏం జరిగింది? ఇలాగ మొక్కుకున్నానండి, దారం కట్టానండి, నా బుద్ధి మార్చేసిందండి. ఎవరితే సైతాను మార్చేస్తే దారం ఇప్పేసానండి, మొత్తం దేవుడు అన్నీ ఇప్పేసాడండి అని చెప్తే పాపం బాసి గారికి జాలేసి ప్రార్థన చేసి, సరేలే ముందు తెచ్చిన పిల్లని ఇచ్చేసాడు అనుకున్నావు కాదు, వేళ సమర్పించి నువ్వు దేవునికి ఇచ్చిన తర్వాత కొద్ది వేళను సమర్పించి తీసుకెళ్ళావు. నేనేమంటానంటే నా దేవుడు అన్ని విషయాల్లో కూడా ఏం చూస్తాడు? యథార్థతను చూస్తాడు. మన మాటలు ఎలాగుండాలి? యథార్థంగా ఉండాలి. మన క్రియలు ఎలాగుండాలి? యథార్థంగా ఉండాలి. మన జీవితం ఎలాగుండాలి? యథార్థంగా ఉండాలి. దేవుడు చూచేది అదే. అందుకే అంటాడు ద్వితీయోపదేశకాండము పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదవండి. నీ దేవుడని యెహోవా దృష్టికి యథార్థమైన దానిని చేయుచు నీవు నీ దేవుడని యెహోవా మాట విన్నప్పుడు యెహోవా తన కోపాగ్ని నుండి మల్లుకొని నీ యందు కనికరపడి నిన్నేం చేస్తాడు? కరుణిస్తాడు. ఏం చేయాలి? దేవుని దృష్టిలో యథార్థమైన దానిని మనము చెయ్యాలి. దేవునికి ఏది శ్రేష్టం అంటే అదే. నీ మాటల్లో యథార్థత కావాలి, నీ క్రియలలో యథార్థంగా ఉండాలి, దేవునిని యథార్థంగా నువ్వేం చేయాలి? ఆ ఆరాధన చేయాలి. అందుకంటాడు ఎనభై నాలుగో కీర్తన పదకొండవ వచనంలో, యథార్థంగా ప్రవర్తించే వానికి ఆయన ఏ మేలు చేయక మానడు. ఎవరికే? మరి నువ్వు యథార్థంగా ఉంటే దేవుడు ఎందుకు మేలు చేయడు? ఉన్నావా నువ్వు మాటల యథార్థత? దశం భాగమును యథార్థంగా దేవునికి ఇస్తున్నావా? చెప్పండి, యథార్థంగా ఉన్నావా లేదా? చిన్న విషయాల్లో యథార్థంగా ఉండి పెద్ద విషయాలలో నేనేమంటానంటే నీవు నీ జీవితములో మేలులు పొందలేకపోవడానికి కారణం ఏంటంటే సూటిగా చెప్పేస్తున్నాను, యథార్థముగా లేకపోవటమే కదా. దేవుడు ఏది శ్రేష్టమన్నాడు? నువ్వు యథార్థంగా ప్రవర్తించడమే నీకు శ్రేష్టం.
దేవుడు కోరుకునేది అదే. దేవునికి శ్రేష్టమే కాదు, దేవునికి కూడా ఇష్టం అదే. అదే సామెతలు పదకొండు ఇరవైలో ఏమంటాడు? యథార్థంగా ప్రవర్తించు వారే ఆయనకు ఇష్టలు. దేవునికి స్తోత్రం. ఎవరికి ఇష్టలండి? దేవునికి ఇష్టలు ఎవరు చెప్పనా? యథార్థంగా జీవించేవారే. శ్రేష్టమైనటువంటి యథార్థతను మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఐదవదిగా మనం చూద్దాం. ఐదవదిగా మనం చూస్తే ఇంకా ఏది శ్రేష్టం అంటే సామెతల గ్రంథము పదహారో అధ్యాయం దయచేసి ముప్పై రెండో వచనం మనం చూద్దాం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకుని వాని కంటే. చెప్పండి, తన మనస్సును స్వాధీనం చేసుకోవాలి. మనలో మనలో స్వాధీనంలో లేనిది ఏంటంటే అదే. మనసుకి ఏమీ లేదు. చెప్పండి, మనసుకి ఏమి ఉండాలి? స్వాధీనం ఉండాలి. మనసు స్వాధీనంగా ఉంటే కోరికలు స్వాధీనంగా ఉంటాయి, ఆశలు కూడా స్వాధీనంలో ఉంటాయి. దీనికన్నిటికీ కేంద్ర బిందువు ఏంటంటే మనస్సు. అందరు చెప్పండి ఏంటి ఏది శ్రేష్టమో చెప్పండి. నీ మనస్సు నీకు ఏముండాలి? స్వాధీనంలో ఉండాలి. స్వాధీనంలో ఉంటే అన్నీ కరెక్ట్గా ఉంటాయి. కానీ పౌలు ఏం చెప్తాడంటే మనస్సునంట సాతానుగాడి స్వాధీనంలో ఉండనివ్వడంట. రెండో కొరింథీ పదకొండు మూడులో ఏమంటాడంటే సర్పము తన కుయుక్తి చేత అవ్వను ఏం చేసిందంట? మోసపరిచంట. ఏం జరిపేసి? మనస్సులు చెరిపి. చెప్పండి, ఏం చెరిపి? చెప్పండి, ఏం చెరిపి? మనస్సులను చెరిపేస్తున్నాడు. సాతానుగాడు పని ఏంటంటే, వాడు పని ఏంటంటే మనస్సులు చెరిపేయటం వాడు పని. కానీ దేవుడు ఏమన్నాడు? ఆడు మనసులు చెరిపినా కానీ నువ్వు మనసుని ఏం చేయాలి? స్వాధీనం చేసుకోవాలి. ఈ రోజున మనస్సులను చెరిపేస్తున్నాడు. దేవుడేమన్నాడో తెలుసా? నీకు ఏది శ్రేష్టమో తెలుసా? నీ మనస్సును నీవు స్వాధీనం చేసుకోవాలి. మనసును మనం ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోతున్నాం? లోక సంబంధంగా నేను దేవుని గురించి ఆలోచించి కూడా బలహీనమైపోయినా సరే, నేను నాకు ఒక కంప్లైంట్ ఉందని తెలిసిన కాడి నుంచి మానసికంగా ఫిజికల్గా నేను బలహీనైపోయాను. కానీ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, రే దాని మీద కాదురా, మనస్సు నా మీద ఉంచమని దేవుడు చెబుతున్నాడు. హల్లెలూయా. ఆడు మనస్సులను గలిబిలి చేస్తాడు. నేను ఒక మాట చెప్పనా? మనసులో ఒక ఆలోచన రాగానే మనకి ప్రార్థన మీద ఉంటుందా?
చెప్పండి, దేవుని మీద ఉంటుందా? ఉపవాసం మీద ఉంటుందా? ఆడి పని ఏంటంటే మనసులో ఏం చేయడం, పొల్యూట్ చేస్తాడు, చెరిపేస్తాడు. అందుకనే మనము మన మనస్సును ఏం చేయాలి? నేనేమంటాను, స్వాధీనం చేసుకోవాలి. గుడికి వచ్చేటప్పుడు వచ్చేటప్పటికి ఎవరినొకడు వాడేసుకుంటాడు. ఆడు రెచ్చిపోయినా, ఆడు చెలరేగిపోయినా నువ్వేమి మాట్లాడకుండా వచ్చేయాలి. ఎందుకంటే అక్కడ పౌలు ఏమంటాడంటే మనసును చెరిపేసి క్రీస్తు ఎడలనున్నటువంటి సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోతారేమో అని. నువ్వేమో ఇక్కడ ప్రార్థన చేద్దాం, స్తుతులు చెప్దాం అని వస్తావు, అక్కడ దెబ్బలాడేసి వస్తే ఇక్కడ నువ్వు స్తుతులు ఏం చెప్పగలవు చెప్పు? మనసు ఉంటుందా చెప్పండి? అదిగో ఆడ అంత మాట నన్ను అనేసాడు, మనిషి అంత మనిషి నన్ను నిన్ను మాటలు అంటాడా అని ఆడన్న మాటల మీదే మన మనసు ఉంటుంది. కానీ స్తుతుల మీద ఉంటుందా? ఉంటుందమ్మా? ప్రార్థన మీద ఉంటుందా? వాక్యం మీద ఉంటుందా? ఎంతసేపు పప్పు టమాటాలు అలా చూస్తావు కానీ అవన్నీ బుర్రలో తిరిగేస్తూ ఉంటాయి. అందుకే మనసు మంచోడే కానీ, మనిషి మంచోడే కానీ మనసు మంచిది కాదు. ఒక ఒక కవి అన్నాడు, మనిషి అంట మనస్సు గనక గనక స్వాధీనం చేసుకోగలిగితేనంట అతని నేనేం చెప్తున్నానంటే ఈరోజు మనసు స్వాధీనం లేక లేదు గనకనే కొన్ని ప్రాబ్లమ్స్ మనంతట మనమే కొని తెచ్చుకున్నాం. వాటిని ఎలాగ అధిగమించాలో తెలియట్లేదు. నువ్వు భర్తకి చెప్పలేకపోతున్నావు, పిల్లకి చెప్పలేకపోతున్నావు, చివరికి పక్కనున్న సహోదరికి కూడా చెప్పలేని పరిస్థితి మన జీవితంలో మనకి ఎదురవుతా ఉంది. అందుకంటాడు, ఎవని మనస్సు నా మీద ఆనుకున్నో నేను వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతానన్నాడు యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడులో. అదే మనం అనుకున్న మాట ఎక్కడ ఉంది? పూర్ణ శాంతి నీకు కావాలి, నీ మనస్సు స్వాధీనంలో ఉండాలి, నీ మనస్సులో దేవ్ నీ ఆధీనంలో ఉండాలంటే నీ మనస్సు దేవుని మీద ఆనుకోవాలి. మనస్సును స్వాధీనం చేసుకోవటమే శ్రేష్టం. తర్వాత దేవుని బిడ్డలారా, ఆరోదిగా సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుదాం. చూడండి దేవుని బిడ్డలారా, అన్యాయము చేత కలిగే వచ్చుబడి కంటే నీతితో కూడింది కొంచెమే శ్రేష్టం. అన్యాయంగా వచ్చేయాలనుకుంటాం అది కాదు. నువ్వు కష్టపడి నీతితో సంపాదింతే వెయ్యి రూపాయలైనా అదే ఉంటుంది. మోసం చేసేసి పదివేలు ఉంటే ఒకేసారి నూరు గొడ్లు తిన రామందు ఒకటే గాలి పెట్టాను. ఏమండి, ఇప్పుడు చూడండి, మనం పేపర్లో చూస్తుంటాం, పలానా అధికారి అవినీతి చేప ఇన్ని కోట్లతో పట్టబడింది, పాపం అన్యాయంగా సంపాదించిందంతా కూడా ఒకేసారికి, చెప్పండి, ఒకేసారికి ఏమవుతుంది? అందుచేత మనము నీతిగా సంపాదించింది అదే శ్రేష్టం. ఎవరిని మోసం చేయకూడదు.
నేను ఒక మాట చెప్పనా, నీతిగా ఉండాలి మనం. ఎందుకో తెలుసా? నీతితో కూడింది కొంచెమే శ్రేష్టము. ఇప్పుడు అన్యాయంగా వచ్చింది నిలబడుతుందా? నిలబడదు. నేనేమంటానంటే ఇక్కడ నేను చెప్తున్నాను, దేవుడు ఏది శ్రేష్టమంటే నువ్వు నీతిగా కష్టపడు, అది వచ్చింది వంద రూపాయలు, అదే నీకు శ్రేష్టం. ఏమండి, ఆన్లైన్ ఏళ్ళని చూసుకుని అడ్డదారిలో మనం వెళ్తే అది శ్రేష్టం కాదు కదా. దానివల్ల ప్రాబ్లమ్స్లోనే మనం ఇరుక్కుంటాం. ఈజీ మనీకి చాలామంది యవనస్తులు అలవాటు పడ్డారు, డ్రగ్స్కు వీటికి అలవాటు పడ్డారు. ఏమండి, వాళ్ళ జీవితాలు, వాళ్ళ బ్రతుకులు ఈజీ మనీ. ఇప్పుడు కొన్ని అలవాట్లు కదండి, బళ్ళు ఎత్తుకుపోవటం, చైన్ శాక్సిన్స్, ఇటు ఇటువంటి అన్ని దొంగతనాలు, ఇవన్నీ కూడా ఏంటంటే అక్రమంగా, అంటే కష్టపడక్కర్లేదు, ఈజీగా డబ్బు. ఏమంటే చాలామంది బెట్టింగ్లకు అలవాటు పడ్డారు, పబ్జీ గేమ్స్కి అలవాటు పడ్డారు. అంటే ఇవన్నీ ఏంటి చెప్పిన ఈజీగా మనీ సంపాదించాలి. ఇప్పుడు మనం పొద్దున్న వాళ్ళు కష్టపడితే కానీ సాయంకాలం సంపాదిస్తే కానీ వస్తే ఎనిమిది వందలు వస్తుంది. కానీ ఆడికి ఒకే రోజు పదివేలు వచ్చేయాలి. మరి ఆడు కొంప ఈడు కొంప దోసేస్తే పదివేలు రాకపోతే ఎలాగొస్తుంది ఏమా? ఇప్పుడు నీతితో కూడింది కొంచెం. నేనేమంటానంటే గత ఆదివారం దేవుడు అదే మాట్లాడాడు, మనకి ఏది ఉందో కలిగి ఉన్న దాంతో సంతృప్తి కలిగి ఉండడం నేర్చుకోవాలి. సంతృప్తి కలిగి నేర్చుకోవాలి మనం. నీతితో కూడి వచ్చిందంతా కూడా ఏంటి చెప్పండి? నేను నా దాంతో ఏదొస్తాను బడ్జెట్ పద్దున్నావు నాతో, మా పాస్టర్ నన్ను అంకాల చూస్తూ ఉంటుంది. నా దగ్గర ఏది వస్తే సార్ దాంతోనే నేను చేస్తాను తెలుసా మీకు. నాకు ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక పని చేయాలి అంటే ఆ ప్రణాళికలో నేను చేసుకెళ్తాను. అడ్డదారులు మనకు వెళ్ళవలసిన అవసరం లేదు. నీకు వచ్చిన దాంట్లో నీతిగా ఉంటే అదే శ్రేష్టం. చివరిది ఏడవది, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనం. కాగా నిరీక్షణ, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలిచెను. ఈ మూడిట్లో దేని చెప్పండి శ్రేష్టమైనది ఏంటి? ప్రేమే. ఏది శ్రేష్టం అండి? ప్రేమే శ్రేష్టం. అసలు ఈ ప్రేమ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. దేవుని బిడ్డలారా, ప్రేమే శ్రేష్టమైనది.
ఏ ప్రేమ అండి? దైవిక సంబంధమైన ప్రేమ. నేను చెప్పాను, నిజమైన శిష్యులుగా యేసయ్యకు మనం నిజమైన శిష్యులు కావాలి అంటే ప్రభు మాట్లాడారు. అదేంటో చెప్పనా? మీరు ఒకరినొకరు ప్రేమించుకునటం వలన మీరు నాకు నిజముగా శిష్యులై ఉంటారు అని ప్రభు మాట్లాడారు. టోటల్ ఎంటైర్ ప్రేమ శ్రేష్టమైనది ఎందుకు చెప్పాడంటే, ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవు. నువ్వు భాషలు మాట్లాడేచ్చు, రికారా బాబా సకారా బాబా అనొచ్చు, ప్రవచనాలు పలకొచ్చు, మ్రోగుడు కంచుతో దేవుడు మోగే రే నువ్వు ప్రేమ లేకపోతే వ్యర్థం. ఈరోజు ప్రేమ ఉందా? సహోదర ప్రేమ ఉందా? ఒకళ్ళ పచ్చ ఒకళ్ళు ఓర్చలేకపోతున్నారు, ఇంక ప్రేమ ఎక్కడుంది? ఎజరక్తం ఏజై ప్రేమ ఏంటి? అన్నిటినీ తాలుకొనును, అన్నిటినీ ఓర్చుకొనును, అన్నిటికీ సహించుకొనును, అది త్వరగా కోపపడదు. మరి కోపం ఎందుకు వచ్చేస్తుంది నీకు? బుసలు కొట్టేస్తున్నావు. దేవునికి స్తోత్రం. ప్రేమ ఉంటే బుసలు కొడతామా మనం? మరి తాలుకుంటా ఓర్చుకుంటాం, ఇవన్నీ ఏమైపోతున్నాయి? అంత ఎందుకు, కాలు తొక్కితేనే సారీ అని అంటే లేచిపోతాయి, ఏయ్ కొల్లాలి అనేస్తాను. బైబిల్ ఏం చెప్తా? ప్రేమ దోషములను కప్పును, ప్రేమ పాపములను కప్పును. ప్రేమ ఏం చేస్తుంది? సహించుకుంటుంది. ఆ ప్రేమ నీలో ఉంటేనే సహించుకుంటావు. అది సహించుకోలేకపోతే ఏంటి? ఒకటి, నీకు అన్యాయం చేయనివ్వండి, ఏం చేయనివ్వండి, నేనేంటంటే ప్రేమ చూపిస్తాను. దేవుడు కోరుకునేది, దేవుడు ఆశించేది కూడా ఆ ప్రేమే. అందుకే ధరల్లోని ప్రేమలన్నీ స్థిరము కావు, కరిగిపోవును. క్రీస్తు యేసు కలువరి ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ, బంధుమిత్రుల మధ్య ప్రేమ, కన్నా బిడ్డల ప్రేమ. పాటలు చక్కగా నిర్మించాడు. బంధువుల ప్రేమ ఏంటి? నూనె ఉన్నంత కాలమే. అంటే ఏంటి చెప్పు? నీ దగ్గర డబ్బు ఉంటే ప్రేమింతారు, అల్లలోయ. డబ్బు కాస్తే నీ ముఖం చూసేవాడు ఎవడు లేడు. ఏజ్ రక్తం వేచేయి. అవును, నిన్ను పొంగిపోగానే పొంగిపోతావు. ఏజ్ రక్తం వేచేయి, పూరు పొంగినట్టు, పూరి పొంగినట్టు. నేను ఒక మాట చెప్తాను. ఈరోజు ఆ ప్రేమ చల్లారిపోవడానికి కారణం ఏంటో మనకు తెలుసు. అక్రమం విస్తరించుడు చేత అనేకులలో ప్రేమ ఏమైపోయింది చెప్పండి? ప్రేమ చల్లారిపోయింది. ప్రభు వాక్యము ప్రేమే శ్రేష్టమైంది చెప్తుంది కదా. నేను ఒక మాట చెప్తున్నాను. అందుకే ధర్మశాస్త్ర గ్రంథాన్ని అంతా తీసుకుని వచ్చి ఆరు వందల పదమూడు ఆజ్ఞలు తీసుకొచ్చి రెండే రెండు ఆజ్ఞలు పెట్టేశాడు. ఒకటి, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. అంటే ఒకటి, మనం దేవుణ్ణి ప్రేమించాలి, అది ఒకటి. రెండోది ఏంటి తెలుసా? నిన్ను వలే చెప్పండి, నిన్ను వలే. ఆరు వందల పదమూడు ఆజ్ఞలు యేసయ్య తీసుకొచ్చి మొత్తం ధర్మశాస్త్రం అంతా ప్రేమే. కాబట్టి ఇవి ఏడు శ్రేష్టమైనది. ఒకటి, దేవుని మాట వినడమే శ్రేష్టం. రెండు, దేవుని మందిరములో దేవుని దగ్గర గడపడమే శ్రేష్టం. మూడు, జ్ఞానమే ముత్యము కంటే శ్రేష్టం. ఐదు, యథార్థంగా ఉండడమే శ్రేష్టం. నీ మనసును స్వాధీనం చేసుకోవడమే శ్రేష్టం. నీతితో కూడినది కొంచెమే శ్రేష్టం. ఏడు, ప్రేమే శ్రేష్టం. ఇవి ఏడు శ్రేష్టమైన సంగతులు ప్రభు మనకు జ్ఞాపకం చేశాడు. ఈ శ్రేష్టమైన ఏడు మనలో ఉన్నాయా? అందరూ మోకరించండి, కళ్ళు మూసుకొనండి, నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. ప్రభు వాక్యం ఇంతవరకు నీతో నాతో మనందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడాడు. అందరు నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. అందరు నోరు తెరవాలి, నోరు తెరవాలి. అమ్మగారు మన ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఇంతవరకు నీ ఆత్మ ద్వారా నడిపించినందుకు వందనాలు ప్రభువా. అయ్యా, నీ దాసులను సేవకులను నాయన అభిషేకించి ప్రభువా. అయ్యా నాయన, ఇంతవరకు నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. ఏది శ్రేష్టమైనదని ప్రభా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు ప్రభా. నీ మాట వినటమే శ్రేష్టమని ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా, నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారయ్యా. అయ్యా, ఇక ఏడు విషయాలు మా హృదయాల్లో భద్రపరుచుకుని నాయనా, అయ్యా నాయనా నీ మాటకు లోబడే వారముగా నాయనా, నీ మాటకు విధేయత చూపించే వారముగా ప్రభా, నీ మాటను విని ప్రభా దాన్ని గైకొని దాని ప్రకారంగా చేసేవారముగా మేము ఉండటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు నాయనా. యథార్థముగా నడుచుకోవటానికి సహాయము దయచేయండి నాయనా. అయ్యా నా ప్రభువా నీకు స్తోత్రాలు ప్రభువా. నా దేవా నీకు స్తోత్రములు తండ్రి. నాయనా నాయనా విత్తబడి మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపొచ్చాయి తండ్రి. అయ్యా నా ప్రభు ఏడు విషయాలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయము దయచేయండి నాయనా. నా దేవానికి స్తోత్రాలు అయ్యా. మనస్సును స్వాధీనపరుచుకోవటం శ్రేష్టమని వాక్యం సెలవిస్తుంది నాయన. అయ్యా నా ప్రభు నీ మాట వినటమే శ్రేష్టమని మాట్లాడవు తండ్రి. ఏసయ్యా విత్తబడిన వాక్యాన్ని ప్రభు మా హృదయాల్లో భద్రపరచండి అయ్యా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని దయతో జ్ఞాపకం చేసుకోనండి నాయన, నీకు వందనాలు తండ్రి. అయ్యా ఉపవాసం ఉన్న బిడ్డలందరినీ బలపరచండి తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఏసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ప్రేమ కలిగి నడుచుకోవటం సా నాయన తండ్రి శ్రేష్టమని వాక్యం సెలవిస్తుంది నాయన. అయ్యా నీ ప్రేమ మీరు మాలో దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా.
అయ్యా, ఈ యొక్క ఏడు విషయాలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేసి కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ప్రభు బిడ్డలారా ఇక్కడ కుండలకు సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్.